అత్యంత వేగవంతమైన ఖగోళ పక్షి కోతి చేతిలో ఓడిపోయినప్పుడు ఏమి జరుగుతుంది? హనుమంతుడు మరియు గరుడుల పోటీ, ఎవరు వేగం కంటే ఎక్కువ. ఇది గర్వం, వినయం మరియు నిజమైన భక్తికి ఒక పాఠం. అయితే ఈ దేవతల యుద్ధంలో ఎవరు విజయం సాధించారు? చివరికి ఎవరు గెలుస్తారు, శక్తి లేదా భక్తి? కన్నన్ ద్వారకను పరిపాలిస్తున్నప్పుడు ఒకరోజు బామకు పారిజాత పుష్పం గురించి కోరిక కలిగింది. వెంటనే కన్నన్ స్వర్గలోకానికి వెళ్లి పారిజాత పుష్పం తెచ్చి బామకు ఇచ్చాడు. అది విన్న రుక్మిణికి బామ పట్ల అసూయ కలిగింది. రుక్మిణి అత్యంత సుందరి అనుకుంది. తనకు లభించని పువ్వును పొందే హక్కు బామకు లేదని ఆమె అనుకుంది. అదే సమయంలో కన్నన్ గరుడుడితో మాట్లాడుతున్నాడు. హనుమంతుని గొప్ప భక్తి, గొప్ప శక్తి మరియు పనులను పూర్తి చేయగల సామర్థ్యం గురించి కన్నన్ అతనికి చెప్పాడు. హనుమంతుడు తనకంటే గొప్పవాడని గరుడునికి నచ్చలేదు. కోతి నాకంటే మెరుగ్గా ఉంటుందా అని గరుడు అనుకున్నాడు. రుక్మిణి మరియు గరుడ ఇద్దరి అసూయను తొలగించాలని కన్నన్ అనుకున్నాడు. అతను గరుడుడిని పిలిచి, వెంటనే వెళ్లి రాముడు, సీతలు నిన్ను పిలుస్తున్నారు అని చెప్పి హనుమంతుడిని తీసుకురండి. గరుడు వెళ్లిపోయాడు. తర్వాత రుక్మిణిని, బామను పిలిచి, ఇంతలో హనుమంతుడు వస్తాడు. మనం కన్నన్ రుక్మిణి బామగా కనిపిస్తే ఆయన తలవంచడు. అతను వెంటనే వెనక్కి వెళ్ళిపోతాడు. రాముడిగా కనిపించబోతున్నాను. మీ ఇద్దరిలో ఒకరు వెంటనే సీతగా మారాలి. అడవిలో నివసించే సీతగా రూపాంతరం చెందడం అంత కష్టమా? ఉదాసీనంగా ఆలోచించిన రుక్మిణి రకరకాల మేకప్ వేసుకోవడం మొదలుపెట్టింది. సీత యొక్క సాధారణ రూపానికి బదులుగా ఆమె సంపద రూపాన్ని కలిగి ఉంది. హనుమంతుడు నిన్ను ఈ రూపంలో సీతగా అంగీకరించడు అని కన్నన్ ఆమెను వెళ్లమని చెప్పాడు. అతను బామను పిలిచి, నువ్వు వెంటనే సీతగా మారాలి అన్నాడు. బామ వెంటనే మేకప్ తీసేసి సింపుల్ లుక్తో కన్నన్ ముందు నిలబడింది. ఆ సమయంలో గరుడు హనుమంతుడిని తీసుకొచ్చాడు. హనుమంతుడు రాముడిని, సీతను చూసి ఆనందంతో నాట్యం చేశాడు. ఆనందంతో రామనామాన్ని జపిస్తాడు. మేము కొనసాగించే ముందు మీరు ఈ కథ యొక్క దైవిక సారాన్ని అనుభవించారని మేము నిజంగా ఆశిస్తున్నాము. ఈ పవిత్రమైన కథలను మీ ముందుకు తీసుకురావడానికి మేము చాలా కష్టపడ్డాము మరియు మేము ప్రతిగా అడిగేది ఒక్కటే, కేవలం ఒక ఇష్టం. మనం కొనసాగిద్దాం. రుక్మిణి అందగత్తెననే అహంకారం పోగొట్టుకుంది. కాని బామ పట్ల అసూయ మరింత పెరిగింది. బామ తన రూపంతో నన్ను గెలిపించింది. కన్నన్ పట్ల ఆమెకు నాకంటే మంచి ప్రేమ ఏమిటి? ఆమెకు మళ్లీ కోపం వచ్చింది.
ఇది గ్రహించిన కన్నన్ రుక్మణి బామాకు ఫోన్ చేశాడు. మీలో ఎవరు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నారో తెలుసుకోవడానికి నేను ఒక పరీక్షను నిర్వహించబోతున్నాను. గెలుపొందినవాడు బెస్ట్ లవర్ గర్ల్ అవుతాడు. వెంటనే రుక్మణి బామాకి నాకంటే గొప్ప ప్రేమ భక్తి ఏమిటి? తప్పకుండా గెలుస్తాను అని సగర్వంగా నిలబడ్డాడు. బామ మాట్లాడకుండా కన్నన్ని ధ్యానిస్తూ నిలబడిపోయింది. అక్కడికి స్కేల్ తీసుకురావాలని కన్నన్ ఆదేశించాడు. ఖరీదైన వస్తువులతో ఈ స్కేల్ను ఎవరు ఉంచారో వారు ఉత్తమం, కన్నన్ అన్నాడు. వెంటనే రుక్మణి నవమణి పొదిగిన ఆభరణాలన్నింటినీ స్కేలుపై పోగుచేసింది. కొలువులు ఏమాత్రం కదలలేదు. పట్టుచీరలు, ఖరీదైన వస్తువులు అన్నీ పెట్టినా కొలువులు మాత్రం అలాగే ఉన్నాయి. మరియు నిరాశ చెందిన రుక్మణి తన ఓటమిని అంగీకరించింది. తర్వాత బామా వంతు వచ్చింది. బామ్మ ఏమీ చేయలేదు. ఆమె ఖరీదైన ఆభరణాల కోసం వెతకలేదు. పక్కనే ఉన్న తులసి ఆకుని తీసి ప్లేటులో పెట్టింది. మరియు ఆమె కళ్ళు మూసుకుని కన్నా కన్నా ఆమె చెప్పింది. ఏమీ అద్భుతం! ఇన్ని ఆభరణాలతో కదలని పళ్ళెం తులసి ఆకు తగలగానే కిందకు కదిలింది. ప్రేమ హృదయానికి చెందినది. ఇది చూపించాల్సిన విషయం కాదు. ఈ సంఘటనతో ఈ వాస్తవం రుజువైంది. రుక్మణి గర్వం ఎగిరిపోయింది. బామ పట్ల ఆమెకున్న అసూయ ప్రేమగా మారింది. కన్నన్ గరుడుని చూసి హనుమంతుడిని ఎక్కడున్నాడో వదిలేసి రమ్మని ఆదేశించాడు. భగవంతుడు ఎక్కిన భుజం మీద ఈ కోతి ఎక్కుతుందేమోనని గరుడు ఉగ్రరూపం దాల్చాడు. కాని ఏం చేయాలి? ఇది కన్నన్ ఆజ్ఞ. నేను వెళ్తున్న స్పీడ్కి ఈ కోతి కింద పడి నలిగిపోతుందేమో అనుకుంటూ గరుడు హనుమంతుడిని భుజాన వేసుకుని ఎగిరిపోయాడు. హనుమంతుడు గరుడునితో, హే గరుడా, నీ వేగం ఇంత గొప్పదా? రాముడు లక్కువారు ఇద్దరినీ మోస్తూ నేను దూకిన వేగంలో వెయ్యో వంతు కూడా నీకు లేదు. అరసెకనులో సంజీవి కొండకు చేరుకున్నాను. ఆ హనుమంతుడు గరుడుని వేగము చేయమని కోరాడు. ఆ వేగానికి గరుడు అలసిపోయాడు. హనుమంతుడు అలసిపోయిన గరుడుని తోక పట్టుకుని అరసెకనులో తన గమ్యాన్ని చేరుకున్నాడు. హనుమంతుని అహంకారానికి భంగం కలిగించిన గరుడు హనుమంతుడిని పూజించి, ఓ హనుమ, నేను ఓడిపోయాను. నా గర్వాన్ని భంగపరిచి నా హృదయాన్ని శుద్ధి చేశావు. నీకు నమస్కరిస్తున్నాను అని చెప్పాడు. అంతిమంగా నిజమైన భక్తి గొప్ప సమర్పణలు లేదా బాహ్య రూపాల ద్వారా కొలవబడదు, కానీ హృదయం యొక్క చిత్తశుద్ధి ద్వారా. రుక్మిణి వినయం యొక్క లోతైన పాఠాన్ని నేర్చుకుంది మరియు బామా యొక్క సాధారణ ప్రేమ గర్వం మరియు అసూయపై విజయం సాధించింది. ఈ కథనాన్ని మనం ప్రతిబింబించేటప్పుడు మనం గుర్తుంచుకోండి, ప్రేమ స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఎల్లప్పుడూ గొప్ప శక్తి. మనమందరం అలాంటి భక్తిని మన హృదయాలలో పొందుదాము.